హాయ్ అండి. ఒక రెండు మూడు రోజులుగా ఒక పోస్టు సోషల్ మీడియాలో ఒక పోస్టు చక్కర్లు కొడుతున్నది, బాగా వైరల్ అయింది. అది ఎవరిదో దేనికో సంబంధించినది అంటే నేను పెద్ద పట్టించుకునేదాన్ని కాదండి. కానీ ఏంటంటే నాకు బెస్ట్ ఫ్రెండు లక్ష్మి, actress నటి, సీనియర్ నటి ఉంది కదా లక్ష్మి, ఆవిడ ఆవిడకి సంబంధించిందనమాట. కొన్ని విషయాలు ఆ పోస్ట్లో ఏదైతే ఉన్నదో అవి అవి నేను చదివి వినిపిస్తాను. తర్వాత ఆవిడ గురించి నాకు తెలిసిన గొప్ప గొప్ప, ఆవిడ ఎంత అద్భుతమైన నటో అంతకంటే అద్భుతమైన పర్సనాలిటీ ఆవిడది, అంతకంటే అద్భుతమైన వ్యక్తిత్వం ఆవిడది. కాబట్టి ఏంటంటే కొన్ని విషయాలు నాకు తెలిసినంత వరకు కూడాను కొన్ని బోర్ కొట్టకుండా, పెద్ద వీడియో కాకుండా చాలా కొంచెం ఒక లిమిటెడ్గా మోడరేట్గా చేసుకుందాం. సరే, అయితే ఈవిడ లక్ష్మి గారు ఏం చేసిందంటే ఒక తమిళ ఇంటర్వ్యూ ఒకటేదో ఇచ్చింది ఎవరికో. దానిలో కొన్ని కంట్రీ కొన్ని విషయాలు ఉన్నాయి. ఆ విషయాల్లో ఒక విషయం ఏంది ఏముందంటే, నే ఆవిడ ఏం చెప్తుందంటే ఆ ఇంటర్వ్యూలో, మీరు డబ్బుల కోసం చేస్తున్నారా ఏంటి అదేంటంటే, నేను డెఫినెట్గా డబ్బుల కోసమే చేస్తానండి. ఎవరైనా సరే సినిమాల్లో వచ్చిన వాళ్ళందరూ కూడా డబ్బుల కోసమే చేస్తారు, ఫ్రీగా చేస్తున్నారు లేకపోతే కళాసేవ కోసం చేస్తున్నారంటే నేను నేను ఒప్పుకోను. అసలు అందరూ కూడా డబ్బుల కోసమే చేస్తారు, అట్లాగే నేను కూడా డెఫినెట్గా డబ్బుల కోసమే చేస్తాను. పైగా ఇదిగోనండి, ఇది మీకు చాలా మంచి పేరు తెస్తుంది తెస్తుందండి ఈ సినిమాలో ఈ క్యారెక్టరు, మీరు చేయండి అంటే ఖచ్చితంగా నేను ఒప్పుకోనండి. ఎందుకంటే ఇప్పుడు ఇంతగా ఇంతగా నేను నేను సంపాదించుకునే పేరు ప్రతిష్టలు సంపాదించుకున్న తర్వాత నాకు నాకు ఇప్పుడు ఇంకొకటి ఏదో ఒక కొత్త క్యారెక్టర్లో వేసినంత మాత్రాన నాకు అదేదో నాకు వచ్చి కిరీటం పెట్టదు. కాబట్టి ఆవిడ అసలు చాలా ఫ్రాంక్గా మాట్లాడుతుందండి. బహుశాను ఆవిడ ఆవిడ ప్రవర్తన కావచ్చు, ఆవిడ ఆవిడ ఒక ఒక రకమైన ఒక ఆనెస్టీ కావచ్చు, ఆవిడ ఒక ఆవిడ ప్రతి ప్రతి విషయంలోనూ ఆవిడ ఆవిడ చెప్పదలుచుకు తలుచుకున్నది స్పష్టంగా చెప్పటం అనేది ఆవిడ నుంచే నాకు అలవాటైందనమాట. ఎందుకంటే ఫార్టీ ఫైవ్ చాలా చిన్న వయసులో నేను చెన్నై వెళ్ళాను, సెవెంటీన్ ఎయిటీన్ ఇయర్స్. అయితేనండి ఒక నలభై ఐదేళ్ళు మా ఇద్దరికి నల్ నలభై ఐదేళ్ళు నలభై మూడేళ్ళుగాను మా ఇద్దరి పరిచయం ఉంది. అప్పటి నుంచి ఆవిడని ఎన్నో రకాలుగా చూసి ఎంతో ఎన్నో రకాలుగా ఇన్స్పైర్ అయ్యా నేను. అయితే ఆవిడ అంత ఇన్స్పైరింగ్ పర్సనాలిటీ అని చెప్పడానికి చెబుతున్నాను అనమాట. అయితే నేను నా క్యారెక్టర్ ఎలా అయితే నేను మోల్డ్ చేసుకున్నానో, నా క్యారెక్టర్ ఎలాగైతే నేను ఒక ఒక ఖచ్చితమైన విషయాలు లైక్స్ డిస్లైక్స్ స్ట్రాంగ్ అంటూ ఉంటాను కదా, అట్లాగే లక్ష్మి గారి దగ్గర నేను అవన్నీ కూడా నేర్చుకున్నాను అనమాట. అయితే ఆవిడ ఈ మాట చెబుతుందనమాట, నేనేం ఫ్రీగా ఎవరికి చేయను, చేయాల్సిన అవసరం లేదు, నేను డబ్బు కోసం సినిమాలు చేయటం లేదు, తృప్తి కోసం చేస్తున్నాను అనేది అబద్ధం. ఎవరు ఎవరు ఎవరికి ఎక్కడ ఏది ఉచితంగా చేయరు. ఏదైనా ఉచితం చేస్తే ఉచితంగా చేస్తే అందులో ఏదో ఒక లాభం ఆశిస్తారు. సినిమా అనేది పక్కా వ్యాపారం, ఎవరు ఇక్కడ కళాపోషణ చేయటానికి రావట్లేదు అనేది లే అనేది లేకపోతే ఎవరు ఎవరిని సరిగా గుర్తించరు, గౌరవించరు. అసలు మీకు ఒక ఉదాహరణ చెప్తాను అని చెప్పి మొదలుపెట్టిందనమాట ఆవిడ. ఈవిడ ఒక సినిమా షూటింగ్లో ఈవిడ గౌతమి గౌతమి నటి బా తెలుసు కదా, కమల్ హాసన్ గౌ గౌతమి చాలా సినిమాల్లో నటించారు. అయితే వీళ్ళిద్దరూ ఒక సినిమాలో యాక్ట్ చేస్తున్నారట. అయితే ఆ సినిమాలో అప్పుడప్పుడు ఆ ప్రొడ్యూసరు భార్య వస్తూ ఉండేదిట. ఆవిడ ఎవరిదన్నా మాట్లాడితే కనుక ఏదైనా మాట్లాడదాం అనుకుంటే ఆయన్ని అడిగి మాట్లాడతానండి అని చెప్పి ప్రతిదీ కూడాను ఏదో ఏమిటి పదహారణాల పతివ్రతలు ఉంటారు కదా, అలాగూ ఆ పద్ధతిలో ఆవిడ మాట్లాడుతూ ఉండేదిట. అయితే ఒక రోజున షూటింగ్ అయిపోయింది, అంతా అయిపోయింది. ఆవిడ మీద ఒక ఒక రకమైన ఒక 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 రకమైన ముద్ర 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 పడిపోయింది వీళ్ళిద్దరికీ, ఈ యాక్టర్లు ఇద్దరు, ఈ నటీమణులు ఇద్దరికి కూడాను. తర్వాత ఆ ప్రొడ్యూసర్ ఎవరైతే ఉన్నారో ఆ ప్రొడ్యూసర్ ఆయన చచ్చిపోయాడు. సరే ఈ సినిమాలో వేశాం కదా పద గౌతమి ఇద్దరం అని ఇద్దరు వెళ్ళారు వాళ్ళ ఇంటికి. అయితే ఆవిడ్ని పలకరిద్దాము, ఆవిడ ఎంతో పతి పాతివ్రత్యంగాను ఎంతో చక్కగా మాట్లాడింది, మాట్లా ప్రతిదానికి కూడాను భర్త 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 అని చెప్పేసి ప్రతిదానికి ప్రతి లైన్లోనూ నాలుగు సార్లు భర్త భర్త అని అంటూ ఉండేది. పద పాపం ఎంత ఎంత శోకంలో ఉందో వెళ్దాం పద అని ఆవిడ వాళ్ళిద్దరు వెళ్ళి వెళ్ళారట. తీరా ఆవిడ పాపం శోకంలో మొహంలో అట్లా వెళ్తే ఒక మరోజుగా ఒక మామూలుగా మౌనంగా కూర్చుంటే ఏంటండి ఇలాగైంది ఇలాగైంది అంటాను. ఆవిడ అన్నదిట, ఈ ఒక తిట్టు తిట్టాడు నన్ను తిట్టిందిట ముందు, అంటే ఈ ముండ ఈ దరిద్రుడో ఈ ముండా కొడుకో ఏదో ఏదో తిట్టుంటుంది, ఈ పాపిష్టాడు డబ్బంతా ఎక్కడ పెట్టాడో చెప్పకుండానే చచ్చిపోయాడు అని అరిచిందిట. నా పక్కనే ఉన్న గౌతమి షాక్ తిన్నదిట. అంటే ఏంటంటే సినిమా వాళ్ళకి జనరల్గా ఏంటంటే పెద్ద ఇల్లు చిన్న ఇల్లు ఉంటుంది, ఇట్లాంటిది ఏదో సెటప్లు ఏవో పెట్టి చచ్చి ఉంటాడు వాడు. సినిమా వాళ్ళకందరికీ ఉన్న మాయరోగం ఏదనమాట. అయితే అలా అని తర్వాత వీళ్ళిద్దరూ వచ్చి బయటకు వచ్చి షాక్ తిన్నారట. ఇదేంటి ఇట్లాగూ ఆవిడ ఆ రోజుల్లో ఎట్లా కనిపించేది, భర్త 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 అంటూ చూసావా, డబ్బులు అనేది ఏదైనా కానీ ధనమూలం ఇదం జగత్ అంటారు కదా, అట్లాగనమాట. డబ్బు అనేది ఎంత ముఖ్యమైన పార్టు మన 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 జీవితాల్లో పార్ట్ తీసుకుంటుంది, రోల్ ప్రా ప్రా చాలా పోషిస్తూ ఉంటుంది అని వాళ్ళిద్దరూ అనుకున్నారట. తర్వాత లక్ష్మి గారు అంటుందిట అంది అన్నదిట, ఈ ఏమైనప్పటికీ కూడాను మనం మన మనం బతికున్నంతకాలము మన స మన సమస్యలతో పాటు మనం మన బాధ్యతలు కూడా మనం నెరవేర్ నెరవే నెరవేర్చాలి. మనం పోయిన తర్వాత లేకపోతే మనం మన పిల్లలు కూడా అట్లాగే అది చేయలేదు ఇది చేయలేదు అది చేయకుండా వెళ్ళిపోయింది ఇది చేయకుండా వెళ్ళిపోయింది అంటారు. కాబట్టి తప్పకుండా మన బాధ్యతలు, ఆర్థికమైన బాధ్యతలు కావచ్చు, లేకపోతే మోరల్గా సప కుటుంబపరమైన బాధ్యతలు కావచ్చు, ఏమైనా సరే అన్నీ కూడాను మనం అన్నీ కంప్లీట్ చేసుకుని చేసేసేసి మనం మనం చేతులతో కడిగేసుకుని అవతలికి పోవాలి అంటుంది. నిజంగా లక్ష్మి గారు అలాంటి ఆవిడ ఆవిడ ఎంత గొప్ప మనిషి అంటే అసలు నిజంగాను ఎంతోమందికి ఎన్నో రకాల చేతులు డబ్బు విషయంలో ఎంతో మోసపోయింది. అందుకే ఏంటంటే ఆవిడ ఇవాళ రోజున కూడా తొందరగా ఎవరిని నమ్మదు. నేను కూడా అదే నేర్చుకున్నాను. నేను ఎంతో నేను ఎన్నో నాకు చేతనైనంత వరకు నేను చాలా చాలా డబ్బులు వస్తువులు అన్నీ ఇస్తూ ఉంటాను. నాకు నాకు నా దగ్గర పనిచేసే వాళ్ళకి కావచ్చు, లేకపోతే నాకు తెలిసిన వాళ్ళు ఎవరైనా కొంచెం అవసరమైన వాళ్ళకి. కానీ ఏంటంటే వాళ్ళ చేత నుంచే నేను చాలా చాలా తిట్లు చీవాట్లు తిన్న సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. వాళ్ళు నన్ను చూసి, ముఖ్యంగా నన్ను చూసి కుళ్ళుకున్న సమయాలు చాలా ఉన్నాయన్నమాట. అంత నేను నన్ను చూసి కుళ్ళుకునే అంత పర్సనాలిటీ నాదేం కాదు. కానీ ఏంటంటే మనం అంతే అల్పబుద్ధిలో అండి. మనం మనుషులు అనేవాళ్ళు ఏంటంటే అల్పబుద్ధిలో అల్ప అల్పమైన మనుషులు అనమాట. మనం ఏది ఏది చేసినా కానీ గ్రాటిట్యూడ్ ఉండదు. ఏది తీసుకున్నా కానీ ఎదటి వాళ్ళ నుంచి ఇదేంటి ఇది ఇచ్చేసిందేంటి, ఇది ఇచ్చిందేంటి, ఒక వెండి గ్లాస్ ఇచ్చిందేంటి, ఒక వెండి చెంబు ఇవ్వాల్సింది కదా అంటే, వెండి చెంబు ఇస్తే కనుక వెండి చెంబు ఏంటి దీని బొంద, ఒక పెద్ద వెండి కంచం ఇవ్వాల్సింది కదా అంటూ ఉంటాం. అట్లాగూ జనాలకి జనాలకి ఇచ్చింది ఇచ్చిన ఇచ్చిన రోజు పెళ్ళికోడు పెళ్ళికూడు, ఇవ్వని రోజున శారదపు కూడు అంటారు కదా, అట్లాగూ అట్లాగే అంటుందన్నమాట. కాబట్టి అంటే లక్ష్మి గారు మాత్రం ఆవిడ చాలా గొప్పగా వంట చేస్తుందండి. నేను వెళ్తే కూర్చోబెట్టి వంట చేసి మరీ వడ్డిస్తుంది. ఎన్నెన్ని రకాలుగా ఎన్నెన్ని కబుర్లు చెప్పుకుంటూ ఉంటామంటే రాత్రి రాత్రి గబక్కన బీచ్కి వెళ్ళిపోతాం ఇద్దరం ఇద్దరం వెళ్ళిపోయి మా కారులో వెళ్ళిపోయి, లేకపోతే బురకాలు వేసుకుని వెళ్ళిపోతూ ఉండే ఉండేవాళ్ళం ఆవిడని ఎవరు గుర్తుపట్టకుండా. అక్కడికి వెళ్ళి బీచ్కి వెళ్ళిపోయి మిరపకాయ బజ్జీలు, మిరపకాయ బజ్జీలు కాదండి అవి, అరటికాయ బజ్జీలు అక్కడ మెరీనా బీచ్లో అమ్ముతూ ఉండేవాళ్ళు అనమాట. ఇట్లాగూ ఎన్నెన్నో చక్కటి చక్కటి గురు జ్ఞాపకాలు అనమాట. నేను మెడ్రాస్లో ఉన్నంతకాలము, నేను ఆల్మోస్ట్ ఒక థర్టీ ఇయర్స్ మెడ్రాస్లో ఉండుంటాను నేను. అన్ని రోజులు లక్ష్మి గారితో నా నా పరిచయం కావచ్చు, నా స్నేహం కావచ్చు, మా ఇద్దరి అసలు మేమిద్దరం కలిసి నన్ను ఎంతగానో మోల్డ్ చేసింది చేసింది ఆవిడ లక్ష్మి గారు. కాబట్టి ఏంటంటే చక్కగా అసలు ఎంత అందంగా ఉంటుందో అసలు మెయింటైన్ చేసుకోవటం చక్కగాను, ఒక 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 చక్కటి సంపూర్ణమైన ఒక స్త్రీత్వం ఉట్టిపడేలాగా ఎలా మాట్లాడాలి, ఎలా ఉండాలి, ఎలా ఇవన్నీ కూడాను ఆల్మోస్ట్ నన్ను నేను నాకైతే గురువు, నాకు ఫ్రెండ్, ఫిలాసఫర్ ఫిలాసఫర్ తర్వాత ఇవన్నీ అంటారు కదా, ఫ్రెండ్, ఫిలాసఫర్, గైడ్ ఇవన్నీ అంటారు కదా, అట్లాగూ నాకు ఫ్రెండ్, ఫిలాసఫర్, గైడు అన్నీ కూడా లక్ష్మి గారే. కాబట్టి ఏంటంటే ఆవిడ గురించి ఈ ఈ పోస్ట్ చూసినప్పుడు మాత్రం నేను మాత్రం చాలా ఆనందపడ్డాను, చాలా ఆశ్చర్యం వేసింది. చాలా చక్కగా ఇంత ఇంత ఈవిడ గురించి ఇప్పుడు కూడా చాలా మాట్లాడుకుంటున్నారు చాలామంది. ఎందుకంటే చాలా చిన్నపిల్లలకి చాలామందికి తెలియదు ఆవిడ గురించి. కానీ మాలాంటి వాళ్ళకి, ఆవిడతో బాగా చనువు ఉన్న వాళ్ళకి, ఆవిడతో బాగా ఇంటిమేసి ఉన్న వాళ్ళకి మాత్రం ఆవిడంటే ఏంటో చెప్తుంది. అసలు ఎంత గొప్ప దయాగల దయామూర్తో, అసలు మామూలు దయ కాదు, మామూలు మనిషి కాదు అసలు ఆవిడ. ఇట్లాంటి వాళ్ళని నేను చాలా తక్కువ మందిని చూశాను. ఆ తక్కువలో ఈవిడ ఫస్ట్ అని చెప్పచ్చు. సో అదండి లక్ష్మి గారి విషయం. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.